मेरी मिट्टी की संतानों, कारगिल के वीर जवानों, मेरी आन के
ముఖ్యంగా దేశభక్తి చాటించుకుని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు యావత్ భారతదేశంలో ఎక్కడైతే భారతీయులు ఉన్నారో ప్రపంచం అంతా కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా, గర్వంగా దేశభక్తి చాటుకునే విధంగా, ఎందుకంటే సైనికులు ఎవరైతే పోరాడిన సైనికులు, ఆ సైనికుల కుటుంబాలకి, వారికి మనోధైర్యం ఇచ్చే విధంగా దాదాపు 527 మంది ఈ కార్గిల్ వార్లో ఆ రోజు సైనికులను పోగొట్టుకున్నాం. 1300 మంది, 1400 మంది దాకా గాయాలు అయ్యాయి. ఆ రోజు మనగా వారి ప్రాణాలను పణంగా పెట్టి దేశం కోసం పోరాడిన సైనికులకి అందరికీ, వారి కుటుంబాలకి అందరికీ కూడా పేరు పేరున ఎప్పుడూ మర్చిపోలేని విధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.